ప్రేమ బతుకు కోరుతుంది, కానీ కొన్ని సందర్భాల్లో ఉరి తీసుకునేలా కూడా చేస్తుంది. ఇప్పుడు చంద్రకాంత్ విషయంలో ఆ రెండోది జరిగింది. పవిత్ర జయరాంపై ఉన్న పిచ్చి ప్రేమ ఆమె ఈ లోకంలో లేకుండా పోయిందనే బాధ చంద్రకాంత్ను కూడా ఓ పిచ్చి పని చేసుకునేలా ప్రేరేపించింది. తిరిగిరాని లోకాలకు వెళ్లాలనే నిర్ణయం తీసుకునేలా చేసింది. ఇక అచ్చం సాడ్ సినిమా స్టోరీలా ఉన్న వేరే స్టోరీలోకి వెళ్తే అప్పటికే పెళ్ళైపోయి పిల్లలున్న చంద్రకాంత్ త్రినయని సీరియల్ షూటింగ్ టైంలో పవిత్రను కలుసుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరూ ఇష్టపడ్డారు. ఒకరినొకరు ప్రేమించుకుంటూ సీక్రెట్ రిలేషన్షిప్ మెయింటైన్ చేశారు. ఇక రేపో మాపో వీరి రిలేషన్ గురించి, సీక్రెట్గా జరిగిన పెళ్లి గురించి బయట పెట్టాలనుకున్న క్రమంలోనే వీరు ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పవిత్ర చనిపోయింది. ఇక ఆమె మరణాన్ని తట్టుకోలేని చంద్రకాంత్ తన ఫ్లాట్లోనే సూసైడ్ చేసుకున్నాడు. అంతకుముందు ఇన్స్టాలో నేను కూడా వచ్చేస్తున్నా అంటూ ఓ పోస్టు పెట్టి అందరినీ షాక్ అయ్యేలా చేశాడు. అంతలోనే అన్నంత పని చేసేసి తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాడు.